జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం, జయం జయం.
ఈ వారం సహకార ఉద్యమ వార్తల ముఖ్యాంశాలు. భారతదేశంలో మొట్టమొదటి సహకార యూనివర్సిటీ ఏర్పాటు. అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025లో సహకార సంస్థలను విస్తరించడం మరియు సాధికారత కల్పించడంలో మలుపుగా మారాలి: అమిత్ షా. సహకార ఇన్సూరెన్స్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్న కేంద్ర ప్రభుత్వం. ఖమ్మం జిల్లా సహకార కేంద్రం బ్రాంచ్ను ప్రారంభించిన వ్యవసాయ మరియు సహకార శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు. సహకార బ్యాంకుల పనితీరుపై మరియు ప్యాక్స్లను మల్టీ సర్వీసెస్ సెంటర్లుగా మార్చడం పైన నాబార్డు ఉన్నత స్థాయి కమిటీ సమావేశం. తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్ నిర్వహించిన అంతర్జాతీయ సహకార సంవత్సర వేడుకలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ చైర్మన్గా శ్రీ గన్ని వీరాంజనేయులు. ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులకు నూతన చైర్మన్.
భారతదేశంలో మొట్టమొదటి సహకార యూనివర్సిటీ ఏర్పాటు. గుజరాత్లో ఆనంద్లో కేంద్ర ప్రభుత్వం త్రిభువన్ సహకార విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసింది. ఇది త్రిభువన్ సహకార విశ్వవిద్యాలయం చట్టం 2025 కింద ఏర్పాటు చేయనుంది. భారతదేశ సహకార ఉద్యమ అభివృద్ధిలో ఇది ఒక మైలురాయి. సహకార విద్యను సంస్థాకరించడం మరియు సహకార విలువలు మరియు ఆర్థిక సమ్మితములో పాతుకుపోయిన నాయకత్వాన్ని పెంపొందించడం వైపు ఈ చొరవ ఒక ముఖ్యమైన అడుగు సూచిస్తుంది. భారతదేశమంతా గ్రామీణాభివృద్ధి, ఆర్థిక అక్షరాస్యత మరియు వికేంద్రీకృత ఆర్థిక సాధికారత కోసం కొత్త శకానికి నాంది పలుకుతుంది ఈ విశ్వవిద్యాలయం. అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025లో సహకార సంస్థలను విస్తరించడం మరియు సాధికారత కల్పించడంలో మలుపుగా మారాలి: అమిత్ షా. అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025ని పురస్కరించుకొని ముంబైలో జరిగిన జాతీయ సెమినార్లో కేంద్ర హోం మరియు సహకార మంత్రి అమిత్ షా ప్రసంగం చేశారు. సహకారాన్ని ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక నమూనా చూడవచ్చు. భారతదేశానికి ఇది సాంస్కృతిక నిర్మాణంలో సామూహిక పురోగతి మరియు పరస్పర మద్దతులో పాతుకుపోయిన సాంప్రదాయ జీవిత తత్వశాస్త్రంలో పొందుపరిచినదని ఆయన నొక్కి చెప్పారు. దేశంలోని ప్రతి గ్రామం, జిల్లా మరియు తహసీల్కు సహకార సంస్థలను విస్తరింపజేయడం మరియు సాధికారత కల్పించడం ద్వారా 2025 సంవత్సరాన్ని సహకార రంగంలో ఒక మైలురాయిగా మార్చాలని ఆయన కోరారు. ఈ ప్రధాన మంత్రి మోడీ ద్వారా దార్శనికతకు అనుగుణంగా ఉందని షా నొక్కి చెప్పారు. సహకార రంగంలో బీమా ఏర్పాటు చేయనున్న కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా సహకార రంగాన్ని మార్చడానికి సహకార మంత్రిత్వ శాఖ అనేక నిర్ణయాలను తీసుకుందని కేంద్ర సహకార మంత్రి అమిత్ షా అన్నారు. సహకార రంగంలో బీమా సేవలను సులభతరం చేయడానికి ప్రభుత్వం సహకార బీమా సంస్థను ఏర్పాటు చేస్తుందని ఆయన మరియు ఇది వివిధ కొత్త అవకాశాలను తెరుస్తుందని ఆయన ప్రకటించారు. కొత్త సంస్థ సహకార సంస్థలకు తగిన బీమా పరిష్కారాలను అందించాలని, మెరుగైన రిస్క్ కవరేజ్ మరియు ఆర్థిక భద్రతను నిర్ధారిస్తుందని భావిస్తున్నారు. సహకారం అనేది ప్రపంచం మొత్తానికి ఒక వ్యవస్థ కావచ్చు, కానీ భారతదేశానికి సహకారం అనేది మన సాంప్రదాయ జీవన విధానం యొక్క తత్వశాస్త్రం. కలిసి రావడం, కలిసి ఆలోచించడం, ఉమ్మడి లక్ష్యం కోసం కలిసి పనిచేయడం, ఆనందం మరియు దుఃఖంలో ఒకరినొకరు అండగా నిలవటం, ఇది భారతదేశ జీవన తత్వశాస్త్రం యొక్క ఆత్మ. ఖమ్మం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ బ్రాంచ్ను ప్రారంభించిన వ్యవసాయ మరియు సహకార శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు. ఏసునూరు మండలం అడచర్లపాడు గ్రామంలో ఖమ్మం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు బ్రాంచిని ప్రారంభోత్సవం చేసిన వ్యవసాయ మరియు సహకార శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు. సహకార బ్యాంకులో పనితీరుపై మరియు ఫ్యాక్స్లను మళ్లీ సర్వీసెస్ సెంటర్గా మార్చడం పైన నాబార్డు ఉన్నత స్థాయి కమిటీ సమావేశం. జూన్ 25 హైదరాబాద్లో నాబార్డు ఉన్నత స్థాయి కమిటీ సమావేశంలో పాల్గొన్న టీజీ క్యాబ్ చైర్మన్ శ్రీ రవీందర్ రావు గారు హైదరాబాద్ నాబార్డ్ ప్రధాన కార్యాలయంలో National Bank for Agriculture and Rural Development NABARD ఆధ్వర్యంలో నిర్వహించిన ఉన్నత స్థాయి కమిటీ సమావేశంలో తెలంగాణ ప్రభుత్వ కార్యదర్శి, ప్రిన్సిపల్ సెక్రటరీ, వ్యవసాయ సహకార శాఖ శ్రీ ఎం రఘునందన్ రావు గారితో కలిసి పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravinder Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు జిల్లాలోని డిసిసిబి బ్యాంకుల పనితీరుపై, బలహీనంగా ఉన్న బ్యాంకుల పురోగతిపై, సహకార క్రెడిట్ సంస్థల ఆర్థిక స్థితి మరియు అభివృద్ధిపై, సహకార సంస్థల బలోపేతంపై, వ్యవసాయ రుణాలపై ప్యాక్స్లను మళ్లీ సర్వీస్ సెంటర్లుగా మార్చడంపై వారు సమీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వం ఆర్పిఎస్లు శ్రీ సురేంద్రమోహన్, శ్రీ శ్రీనివాసరావు, NABARD CGM Shri Udayabhaskar, NABARD GM Shri Ranjan, TG cab MD YV Krishnarao, TG cab CGM శ్రీమతి జ్యోతి మరియు నాబార్డ్, టీజీ క్యాబ్, ఆర్బీఐ, డిసిసిబి అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకు నిర్వహించిన అంతర్జాతీయ సహకార సంవత్సర వేడుకలు. తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్ ఆధ్వర్యంలో వాగ్దాన్ కార్యక్రమం 22-6-2025 హైదరాబాదు. సహకార సమగ్ర గ్రామీణాభివృద్ధికి పునాది. సహకార భావనతోనే సమాజం అభివృద్ధి సాధ్యం. సహకార సంస్థల మధ్య సహకారం అనే నినాదంతో వేడుకలు ఘనంగా. అంతర్జాతీయ సహకార సంవత్సర వేడుకలు తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్ ఆధ్వర్యంలో వాగ్దాన్ కార్యక్రమము ఉత్సాహంగా పాల్గొన్న టీజీ క్యాబ్ ఉద్యోగులు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న టీజీ క్యాబ్ అధ్యక్షులు మార్నేని రవీంద్రరావు గారు మరియు వైస్ చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య గారు. అంతర్జాతీయ సహకార దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించిన వేడుకల్లో పాల్గొని జెండా ఊపి వాగ్దాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన టీజీ క్యాబ్ చైర్మన్ మార్నేని రవీంద్రరావు గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025 కింద ఈ వేడుకలను జరుపుకుంటున్నాం. సహకార సంస్థల పాత్ర, వాటి ప్రయోజనాలను, సామాజిక ప్రభావాన్ని విశ్వవ్యాప్తంగా తెలియజేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. 2012లో మొదటి అంతర్జాతీయ సహకార సంవత్సరం నిర్వహించడం జరిగింది. 13 సంవత్సరాల తర్వాత ఈ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూచన మేర ఈ రాష్ట్రం మొత్తం ఈ వేడుకలను నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. నాబార్డు మరియు రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రతినిధులు ఈ అంతర్జాతీయ సహకార వేడుకల్లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. జిల్లా సహకార బ్యాంకుల్లో డిసిసిబి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, పిఏ ప్యాక్స్, రుణ సరఫరా, మార్కెటింగ్, డైరీ, హౌసింగ్ వంటి అనేక రంగాల్లో సహకార సంస్థలు విజయవంతంగా నడుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ చైర్మన్గా శ్రీ గన్ని వీరాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ ఆప్కాబ్ చైర్మన్గా శ్రీ గన్ని వీరాంజనేయులను ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నియమించారు. గన్ని వీరాంజనేయులు గారు మాజీ శాసనసభ్యులు. వారు 2014 నుండి 2019 వరకు ఉంగుటూరు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా సేవలందించారు. ఆంధ్రప్రదేశ్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులకు నూతన అధ్యక్షులను ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు నియమించారు. కృష్ణా జిల్లా సహకార కేంద్ర చైర్మన్ నెట్టెం శ్రీ రఘురాం. సహకార కేంద్ర బ్యాంక్ ఏలూరు శ్రీ ఆంజనేయులు గారు చైర్మన్. గుంటూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు శ్రీ మక్కెన మల్లికార్జునరావు చైర్మన్. జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ కాకినాడ శ్రీ తుమ్మల రామస్వామి చైర్మన్. విశాఖ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ కోన తాతారావు చైర్మన్. విజయనగరం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ కిమిడి నాగార్జున చైర్మన్. శ్రీకాకుళం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ శివాల సూర్యనారాయణ చైర్మన్. అనంతపూర్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ ముంతిమడుగు కేశవరెడ్డి చైర్మన్. ప్రకాశం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ డాక్టర్ కామేపల్లి సీతారామయ్య చైర్మన్. చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ ఏ రాజశేఖర్ రెడ్డి చైర్మన్. కడప జిల్లా సహకార కేంద్రం బ్యాంక్ శ్రీ మంజూరు సూర్యనారాయణ చైర్మన్. కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి చైర్మన్. సహకార వందనాలు.